వీడియో తీస్తున్నావా?
Video sir.
మాట్లాడక మాట్లాడు. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం అందరం చూస్తున్నాం, వరద బాధితులు విజయవాడలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తినడానికి తిండి ఉన్నా కానీ తాగడానికి మంచినీళ్ళలాగా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా దృష్టికి రాగానే మేము వెంబడే స్పందించి మా ఆంధ్రప్రదేశ్ వడియ రాజుల సేవా సంఘం తరఫున ఈ వాటర్ బాటిల్ని అక్కడికి పంపిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో మా ఈ సేవా సంఘం పనిచేస్తుంది. రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఇబ్బందులు ఉన్నా కానీ మేము ముందుండి వాళ్ళకి మా వంతుగా భగవంతుడు ఇచ్చిన వరకు మేము మా సహకరిస్తున్నాం. ప్రకృతి కూడా మాకు సహకరిస్తుంది. కాబట్టి ముందు ముందు కాలంలో కూడా దాతలు ఎవరైనా ఉన్నా, ఎవరైనా సహాయం చేయాలనుకున్నా కానీ మన సంఘం తరఫున కానీ మీరందరూ కానీ సహకరిస్తే ప్రతి పేదవాడికి మేము మనం ఉన్నాము అని చెప్పి ఒక భరోసా కల్పించి, ఆ భరోసాను కల్పించి మనం వాళ్ళకి సహాయం చేయడానికి మనం భగవంతుడు అన్ని విధాల ముందుంటాడని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు పెద్ద తుఫాను వచ్చేసి కృష్ణా, అమరావతి, మన కృష్ణా జిల్లా అమరావతి, అలాగనే విజయవాడ ముంపుకు గురయ్యింది. పాపం చాలామంది ఇళ్ళు వాకిళ్ళు వదిలేసి ఎక్కడెక్కడో తలదాచుకుంటున్నారు. అంటే వాళ్ళు వదిలేయలేదు, ఆల్రెడీ వరద ముంచేసింది వాళ్ళ ఆ ఇళ్ళని. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆహార పొట్లాలు అవి అందుతున్నా మంచినీళ్ళు అందట్లేదు అనేది ఒక మెసేజ్ వచ్చింది మనకి. అది ఆంజనేయులు, మన తన్నీరు ఆంజనేయులు వడియరాజుల సంఘం అధ్యక్షుడు, దీన్ని మా మంచినీళ్ళుగా మనం మన వంతు మన సహాయం చేయాలనే ఒక ఆశయంతో ఈరోజు పంపించడం జరుగుతుంది. మరి ఇలాగ ఎవరికి తోచినంత వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయపడుతూ వాళ్ళని కొద్ది రోజులు కింద పడ్డ వ్యక్తిని చేపట్టి పైకి తీసేటట్టు కొద్ది రోజులు మనం హెల్ప్ చేస్తే తర్వాత వాళ్ళే చక్కగా అన్ని విషయాల్లో ముందుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన సహాయం చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
నా పేరు చావలి సుధాకర్ రావు, ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షుడు.
మొన్న ముప్పయో తారీఖు ఆదివారం నాడు విజయవాడలో వర్షాలు బాగా ఎక్కువయ్యి అధిక వర్షాల వల్ల పైనుంచి వరద రావడం అనేటువంటి జరిగింది. దాన్ని ముందే గమనించి సరైన చర్యలు తీసుకుంటే ఆ ప్రమాదం కొంతవరకు నివారించబడేది. ఇప్పటికే ముప్పై రెండు పైనే శవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఎన్ని వస్తాయో అర్థం కాని పరిస్థితి. ఈ పరిస్థితిలో విజయవాడ అమరావతికి రాజధానిగా ఉండి ముఖ్యమైన కూడలుగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఈ వరదలో మునిగిపోయినటువంటి వారికి మంచినీళ్ళు లేవు, ఆహారం లేవు, జబ్బులు, ఇళ్లలో సామానంతా కొట్టకపోయి దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఇంత నాగరిక సమాజంలో విజయవాడ బాగా అభివృద్ధి చెంది విజయవాడలో ఒక పక్కన ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించి ఇంత తీవ్రమైన పరిస్థితి వస్తే మంచినీళ్ళు కరువేంటి? ఒక పక్క కృష్ణా ఉంది, ఒక పక్క అన్ని వరదలు ఉన్నాయి, రాజధాని ఉంది, కానీ మంచినీళ్ళు కరువు అంటే అక్కడ ఉన్న యంత్రాంగం కానీ వీళ్ళు కానీ అందరూ పేపర్లో మీడియాలకే వస్తున్నారు తప్ప ప్రజలకి దగ్గరగా పోయి చేరువ పోయి మంచినీళ్ళు ఇచ్చి మీకు మేము అండగా ఉన్నాము, మీకేమి కావాలనే జాగ్రత్తలో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో ఇక్కడ ఒంగోలు నుండి దానికి స్పందించి వడిరాజు సంఘం తరపు నుంచి మన తన్నీరు ఆంజనేయులు గారు కనీసం మంచినీళ్ళు ఇవ్వటం, గుక్కడి మంచినీళ్ళు ఇచ్చి ప్రజల ప్రాణాలను కాపాడటం అనేది మానవ ధర్మంగా తీసుకొని ఇక్కడి నుంచి బాటలు చేసుకొని అక్కడ ఇంటింటికి పంచాలనేటువంటి నిర్ణయం తీసుకొని రావడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి స్వచ్ఛందంగా ప్రభుత్వం ఎక్కడ చూడటమే కాకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందా, ఎలా చేసింది అనేది పక్కన పెట్టి వాళ్ళ బాధ్యతని వాళ్ళు ప్రశ్నిస్తాం. అదే సందర్భంలో మనుషులుగా మనం స్పందించి అక్కడ ప్రజలకు సంబంధించినటువంటి చిన్నపిల్లలకి, వృద్ధులు మరీ దయనీయ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి మానవ దృక్పథంతో సహకార సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తన్నీరు ఆంజనేయులు. ఆంధ్రప్రదేశ్ వడియరాజు సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా నేను మా జాతికి సేవలు అందిస్తున్నాను. అయితే గత ఆదివారం వచ్చిన వరదలకి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ అతలాకుతలమై తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేక జనం చాలా ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మా సంఘానికి చెప్పడంతో మేము స్పందించి ఎమ్మటే అందరి సహకారంతో ఈ రోజున మన ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి మూడు వేల వాటర్ బాటిల్ని ఈ రోజున పంపించడం జరిగింది. అదేవిధంగా మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో మేము ఈ రోజున ఈ కార్యక్రమం చేయటం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా బ్రదర్లు తన్నీరు రాము గారు అయితేనేమి, అదేవిధంగా మా అల్లుడు వెంకట సాయి అయితేనేమి, అదేవిధంగా నా ఫ్రెండ్స్, నాతో పాటు చదువుకున్నటువంటి నా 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 యొక్క స్నేహితులు అందరూ సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేశాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మా సేవా సంఘం తరపు నుంచి మేము ఈ సేవలు అందించడానికి ముందుంటాము అని తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రభుత్వం ఎంతో కష్టపడి ఈ వరద బాధితుల్ని ఆదుకుంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ వయసుకు ఆ వయసులో ఉండి కూడా వరదల్లో తిరుగుతూ జనాన్ని చేరదీయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అతను చూసి కూడా మేము ఇన్స్పైర్ అయ్యి ఈ రోజున మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మాకు ఎలాంటి పిలుపు ఇచ్చినా కానీ, ఎలాంటి ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ మా సేవా సంఘం తరపున మేము సేవ చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.